దేవరన్న ఉన్నాడు.
కానిస్ కానిస్టేబుల్ వాళ్ళ అబ్బాయి ఒక హీరో అయ్యారంటే నాన్నకు కూడా చాలా ప్రౌడ్‌గా ఉంటది కదా!
యా! యా! వెరీ ప్రౌడ్ అన్న లైక్ యాహ్!
ఆహ్, డిపార్ట్‌మెంట్‌లో కానీ ఒక
యాహ్! నాన్న వాళ్ళ ఆఫీసర్‌లు కూడా మీవోడి 'Raju Weds Rambai' సినిమా పోదాం అన్నారంట.
ఆ!
I am glad I am so happy for that word.
Okay.
Ah, as a as a కొడుగ్గా like నేను ఇంకేం చేయగలుగుతా అన్న అంటే giving a respect to my father.
హ్మ్.
ఆహ్, ఆహ్, నాన్న కూడా ఒకప్పుడు హీరో అవ్వాలనుకున్నారు. ఆయన పరిస్థితుల ప్రభావాల వల్ల I was not able to come for Hyderabad. హైదరాబాద్‌కే రాలేకపోయాడు.
హ్మ్.
ఈరోజు నేను మొన్న అన్నాడు కార్‌లో ఎక్కడో వెళ్తుంటే లైక్ అన్నాడు, "అరే! చిన్నప్పుడు నేను కూడా అయిదాం అనుకున్నారా. కానీ అంటే నేను కన్న కలను నువ్వు నెరవేరుస్తున్నావు. చాలా హ్యాపీగా ఉందిరా" అని అన్నాడు.
హ్మ్.
I felt very emotional that day. అంటే ఆ రోజు చెప్పుకోలేకపోయా గానీ నాకు నిజంగా అస ఆ ఇన్- ఆ మూమెంట్ గుర్తొస్తే మొన్న నా వేరే ఇంకో షూటింగ్ మెదక్కి వెళ్తున్నప్పుడు నాన్న, అమ్మ, అక్క వచ్చారండి ఫస్ట్ టైమ్ షూటింగ్‌కి. ఆ రోజు చెప్తున్నాడు ఇలా అది ఇది అని. Felt very emotional for my dad and ఇంకా చేయాలి. ఇంకా ప్రౌడ్‌గా చేయాలి మా నాన్నని. అండ్.